హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఈరోజు నేను కరివేపాకు కారం చేస్తున్నాను. వాస్తవంగా అయితే ఈ కారం ఎప్పుడో ఇరవై రోజుల క్రితమే చేయాల్సిందండి. కాకపోతే కరివేపాకు లేతగా ఉండడం వల్ల వీలు కాలేదు. ఈ కరివేపాకు కారానికి కొంచెం ముదురాకే కావాలండి. లేత కరివేపాకుతో చేస్తే కారం నిలవ ఉండదు, ప్లస్ టేస్ట్గా కూడా ఉండదు. అందువల్ల ఇరవై రోజుల నుంచి చేయటం కుదరలేదు. శుభ్రంగా కొమ్మలతోటే కట్ చేసి ఒకటికి రెండు సార్లు నీళ్ళల్లో బాగా కడగాలి. దుమ్ము ఎక్కువగానే ఉంటుందండి. ఆ తర్వాత ఎండలో కాటన్ క్లాత్ పరిచి ఒక ఐదు నిమిషాల సేపు ఆ నీళ్ళంతా పోయే వరకు ఎండలోనే ఉండనివ్వాలి. అయితే ఎక్కువసేపు ఎండలో ఉంచొద్దు, కారం టేస్ట్ ఉండదు. ఒక ఐదు నిమిషాలు ఆ పై పై నీళ్ళన్నీ ఒడిసే వరకు ఉంచితే చాలు. ఈ కరివేపాకు కారం అండి బాలింతలకు చాలా మంచిది. వెనకటి నుంచి కూడాను బాలింతలకి మొదటి ముద్దలో ఈ కరివేపాకు కారమే పెట్టేవాళ్ళు. నల్లకారం ఒకటి, కరివేపాకు కారం ఒకటి. కరివేపాకు హెయిర్ గ్రోత్కు చాలా మంచిది కదండి. అలాగే ఆకలి పుట్టిస్తుంది కూడాను. పిల్లలు పెద్దలు అందరూ కూడాను ఈ కరివేపాకు కారాన్ని ఇష్టంగా తింటారండి. వేడివేడి అన్నంలో అంత నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఎండలో ఎక్కువసేపు ఉంచకుండా ఈ కరివేపాకుని తీసుకొచ్చి ఇంట్లో ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. ఎక్కువసేపు ఎండలో ఉంటే కరివేపాకు మరీ ఎక్కువగా వడలిపోయి టేస్ట్ మారిపోతుంది కారం. కొంచెం కూడా తేమ లేకుండా ఇంట్లో ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకుంటేనే కారం మంచి టేస్ట్ వస్తుంది. నోరు అరుచిగా ఉన్నప్పుడు ఈ కారపొడితో ఒక్క ముద్ద తిని చూడండి, చాలా బాగుంటుంది.
కొంతమంది నన్ను ఏమడుగుతున్నారంటే అండి, అమ్మా ఈ ఆడవాళ్ళు కూడాను ప్రతిదీ వీడియో చేసి పెడుతున్నారు, సరే కుకింగ్ అంటే తీసేయండి, ఈ శారీ డ్రాపింగు ఇలాంటివన్నీ చేస్తున్నారు కదా, అది ఎంతవరకు కరెక్టు, ఛానల్స్లో అవి చూపించడం ఈ శారీ డ్రాపింగ్ అవి అని అడుగుతున్నారు.
అమ్మా, ఒక్కటి శారీ డ్రాపింగ్ చూపించడం అనేది తప్పని నేనైతే అనుకోవడం లేదు. అంటే సరే, ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి కాదన్ను, నా అభిప్రాయం నేను చెప్తున్నాను, నన్ను అడిగారు కనుక. శారీ డ్రాపింగ్ చేసేవాళ్ళు అంటే చీర కట్టి చూపించేవాళ్ళు ఎలా కట్టుకోవాలో చేతకాని వాళ్ళకి, కొత్తగా చీర కట్టుకునే వాళ్ళకి చీర అంటే కట్టేసుకుంటారు ఎలాగోలాగా, అలా కాదు, అందంగా కట్టుకోవాలి కదా. అలా అందంగా కట్టుకోవడం చేతకాని వాళ్ళు ఈ ఛానల్లో చూసి చక్కగా నేర్చుకొని కట్టుకుంటారు, చాలా బాగుంటుంది. అయితే నేను చూసిన వీడియోల్లో ఒకటి రెండు వీడియోల్లో ఎలా చూపించారంటే, లోపల అంటే స్కిన్ కలర్ డ్రెస్ ఉంటుంది, ఆ డ్రెస్ వేసుకొని దానిపైన శారీ కట్టి చూపిస్తారు. అందులో నాకైతే ఎలాంటి అసభ్యత కనిపించలేదు. మరి కొన్ని ఛానల్స్ ఏమన్నా అలా చూపించారేమో నాకైతే తెలియదు. ఏది ఏమైనామ్మా మనం ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, అసభ్యత లేకుండా వీడియో చేయటం అనేది ముఖ్యం ఇక్కడ. ఇప్పుడు శారీ డ్రాపింగ్లోనే అసభ్యత చూపించక్కర్లా, వంట చేయటంలో కూడా అసభ్యత చూపించే వాళ్ళు ఉన్నారు. చేపల పులుసు చేస్తూ అసభ్యంగా వీడియోలో కనిపించే వాళ్ళు లేరా? మరి అది కుకింగ్ ఛానలే కదా. అంటే అర్థం ఏంటంటే ఇక్కడ నేను నేను చెప్పే ఉద్దేశం, మనం చేసేది అసభ్యతకి తావు లేకుండా ఉంటే ఇబ్బంది ఏమీ లేదు. చక్కగా కుకింగ్ వీడియోస్ చేసుకోవచ్చు, శారీ డ్రాపింగ్ వీడియోస్ చేసుకోవచ్చు, గార్డెనింగ్ చేసుకోవచ్చు. మనం వాంటెడ్గా చేయదలుచుకుంటేనే ఆ అసభ్యతని మనం అంటే ఎక్స్పోజ్ చేసి చూపించగలుగుతాం, అంతే కదా. నీట్గా ఉండాలి, పద్ధతిగా ఉండాలి అనుకుంటే ఏ వీడియో చేసినా నీట్గా, అందంగా, పద్ధతిగా చేయొచ్చు. నా సమాధానం అయితే అదే. మరి నేను చూసిన ఒకటి రెండు వీడియోలు మాత్రం నీట్గానే ఉన్నాయి, ఎటువంటి అసభ్యతకి తావులేదు. ఒక్కటి సభ్యతకి అసభ్యతకి మధ్యలో ఒక చిన్న గీత ఉంటుంది. ఆ గీతని మనం దాటనంతసేపు ఎటువంటి ఇబ్బంది లేదు. ఏది చేసినా ఆ సున్నితమైన ఆ గీతకు లోబడే చేయాలి మనం, అది ఏ వీడియో అయినా సరే, అంతే కదా.
కరివేపాకుని ఫ్యాన్ కింద ఇలా పల్చగా ఆరబెట్టుకోవాలి. కొంచెం కూడా తేమ ఉండకూడదండి. తేమ ఉందంటే మాత్రం కారంకి బూజు వచ్చేస్తుంది. అందుకని జాగ్రత్తగా చూసి ఒకటికి రెండు సార్లు అటు ఇటు కదుపుతూ ఆరబెట్టండి. ఈలోగా ఈ కారానికి కావాల్సిన పప్పులు రెడీ చేసుకోవచ్చు. నేనైతే పొట్టు పప్పే వాడతానండి, పొట్టు మినప్పప్పు.
కొంతమంది మినప గుళ్ళు వాడతారు, అది మీ ఇష్టం. అయితే హెల్త్ పరంగా చూసుకున్నా టేస్ట్ పరంగా చూసుకున్నా ఈ పొట్టుపప్పు మంచిదని చెప్పేసి నేను పొట్టుపప్పే వాడతాను. ఒక్క స్పూన్ ఆయిల్లో ఒక కప్పు పొట్టుపప్పు, అలాగే ఒక కప్పు పచ్చిశనగపప్పు దోరగా వేయించి ఒక ప్లేట్లోకి తీసి చల్లారడానికి పక్కన పెట్టేసేయండి. తర్వాత అదే కప్పుతో ధనియాలు తీసుకుని ధనియాలను కూడా దోరగా వేయించుకోండి. అయితే పొట్టు మినపప్పు, పచ్చిశనగపప్పు, ధనియాలు మూడు సమానంగానే తీసుకోండి. ధనియాలు తొందరగా వేగుతాయండి, ఎక్కువ టైం తీసుకోవు. ధనియాలు బాండీలో వేసిన తర్వాత ఒక్క నిమిషం తర్వాత జీలకర్ర కూడా వేసేయండి. జీలకర్ర మాత్రం ఈ మూడింటికంటే కొంచెం తక్కువ తీసుకోండి. జీలకర్ర, ఆ తర్వాత నువ్వులు ఈ ధనియాలతో పాటే వేయించేసేయండి. కాకపోతే నువ్వులు వేసిన తర్వాత మాత్రం ఎక్కువసేపు ఉంచకండి, ఎందుకంటే జీలకర్ర నువ్వులు తొందరగా మాడిపోతాయి. అందుకే ధనియాలు చెరి సగం వేగిన తర్వాతే ఈ జీలకర్ర నువ్వులు వేసుకోవాలి. వీటన్నిటిని కూడా అదే ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుంటే ఈలోగా చల్లారుతూ ఉంటాయి. తర్వాత మీకు ఇష్టమైతే గుప్పుడు వేరుశెనగ గుళ్ళు కూడా వేయించి అదే ప్లేట్లోకి తీసుకోండి. ఎందుకంటే వేరుశెనగ గుళ్ళు ఆప్షన్ మాత్రమేనండి. నేనైతే వేరుశెనగ గుళ్ళు తప్పనిసరిగా వాడతాను. కొంతమంది ఎందుకో కరివేపాకు కారంలో వేరుశెనగ గుళ్ళు వాడరు, నాకు మాత్రం బాగా అలవాటండి. ఇకపోతే ఎండుమిరపకాయలు మాత్రం మనం తినే కారాన్ని బట్టి తీసుకోవాలి. నాకైతే ఓ పాతికో ముప్పయో పట్టాయండి. అంటే చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి నాకు కొంచెం తక్కువగా వాడాను. మీరు తినేవాళ్ళు ఉంటే కనుక ఇంకో ఐదారు మిరపకాయలు ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. ఇవన్నీ వేయించి పక్కన పెట్టుకున్న తర్వాత ఆరబెట్టుకున్న కరివేపాకు తీసుకొచ్చి అదే బాండీలో వేసి వేయించుకోండి. అయితే కరివేపాకు మాత్రం మంచిగా వేగేలా చూడండి, ఎందుకంటే కరివేపాకులో ఏమాత్రం తేమ ఉన్నా కూడా కారం పనికిరాదండి, తొందరగా బూజొచ్చేస్తుంది. కరివేపాకు వేయించి పక్కన పెట్టుకున్న తర్వాత చల్లారనిచ్చి చేత్తో గట్టిగా నొక్కి చూస్తే పెళపెళ్ళాడాలి. అప్పుడు కరివేపాకు బాగా వేగినట్టు.
ఇక ఆ తర్వాత మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న పప్పులన్నీ మిక్సీలో వేసి మెత్తగా పౌడర్ చేసుకోవాలి. మరీ మెత్తగా వద్దు, కొంచెం బరగ్గా ఉండాలి. తర్వాత వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలు కూడా ఈ పౌడర్లో వేసేయండి. ఎండుమిరపకాయలతో పాటు కడిగి పెట్టుకున్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా వేసేసేయండి. నాకైతే చింతపండు వేసిన క్లిప్పింగ్ మిస్ అయిందండి, ఏమనుకోకండి. ఇప్పుడు ఈ మొత్తం కలిపి ఇంకొకసారి మిక్సీ పట్టండి. లాస్ట్లో వేరుశనగ గుళ్ళేసి ఇంకొక రెండు నిమిషాలు మిక్సీ తిప్పండి. పౌడర్ రెడీ అయిపోయినట్టే. ఇక చిన్నులపాయలు ఫైనల్గా వేసి ఒక్క తిప్పు తిప్పండి, ఎక్కువసేపు తిప్పద్దు. ఎందుకంటే ఈ కారం చిన్నులపాయలు వేసిన తర్వాత ఎక్కువసేపు కనుక తిప్పితే ముద్దయిపోతుంది. అందువల్ల ఒక్క రౌండు అట్లా తిప్పేసి ఆ పౌడర్ అంతా ఓ ప్లేట్లోకి తీసుకోండి. మామూలుగా అయితే కరివేపాకు కూడా ఇందులోనే వేసి తిప్పచ్చు. నేను కొంచెం క్వాంటిటీ ఎక్కువ చేసుకుంటాను కాబట్టి నాకు జారు సరిపోదు, అందువల్ల సపరేట్గా కరివేపాకు వరకు పౌడర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ కరివేపాకు పొడిలో మనం ముందుగానే రెడీ చేసుకున్న పప్పుల పొడి మొత్తం వేసేసి కొంచెం సాల్ట్ కూడా కలిపి ఇంకొక నిమిషం మిక్సీ తిప్పండి. మనకి గుమగుమలాడే కరివేపాకు పొడి రెడీ అవుతుంది. చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి నేను చెప్పినట్టు ఇలా చేసుకొని చూడండి, కరివేపాకు పొడి చాలా బాగా కుదురుతుంది. అసలండి కరివేపాకు కారం రెడీ అయిన తర్వాత కమ్మని సువాసన వస్తుంటే ఒక్క ముద్ద అన్నం పెట్టుకుని తిందామనిపించింది. వేడివేడి అన్నంలో కొంచెం ఒక్క స్పూను కరివేపాకు కారం పొడి వేసుకుని రెండు స్పూన్లు నెయ్యి వేసుకుని తింటే అబ్బా అబ్బా ఎంత టేస్ట్గా ఉందండి. అసలు అన్నం తినము అని చెప్పి మారాన్ చేసే పిల్లలు కూడానండి వేడివేడి అన్నంలో ఒక్క స్పూను కరివేపాకు కారం వేసి కొంచెం నెయ్యి వేసి తినిపించండి, ఎంతో ఇష్టంగా తింటారండి. రుచికే కాదు హెల్త్కి కూడా కరివేపాకు కారపొడి చాలా మంచిది. నిద్ర లేవగానే ఒక్క రెబ్బ కరివేపాకు శుభ్రంగా కడిగి పచ్చి ఆకే తినేస్తే హెయిర్ గ్రోత్ బాగుంటుందంటండి, ఆయుర్వేద డాక్టర్లు చెప్తున్నారు. అలాగే కరివేపాకు ఎక్కువగా వాడే వాళ్ళల్లో స్కిన్ ఎలర్జీస్ కూడా రావు అని చెప్తున్నారు.
అందువల్ల కూరలో వచ్చే కరివేపాకుని ఆహా కరివేపాకే కదా అని తీసి పక్కన పడేయకుండా తినడం అలవాటు చేసుకోండి. మీ పిల్లలకు కూడా అలవాటు చేయండి. ఇటువంటి మంచి మంచి అలవాట్లు చిన్నప్పటి నుంచే నేర్పించాలండి మనం పిల్లలకి. ఇక సాయంత్రం స్నాక్స్గా బోండాలు చేశాను. అయితే ఈ బోండాల్లో కూడా కరివేపాకు కారపొడి చాలా బాగుంటుందండి. కొంచెం నెయ్యి వేసుకుని ఆ బోండాల్లో నంచుకుని తింటే సూపర్ టేస్ట్ అండి. ఇక చట్నీతో కూడా పని ఉండదు, అంత బాగుంటుందన్నమాట. అసలు ఈ కరివేపాకు కారపొడి అన్నిటికీ కాంబినేషన్ బాగానే ఉంటుందండి. అన్నిటికీ అంటే దోశలు వేసుకున్నాం అనుకోండి, దోశల మీద జల్లి కొంచెం పైన ఆ దోశ తిని చూడండి ఎంత బాగుంటుందో. అలాగే ఇడ్లీ ఉప్మాలో కూడా మంచి కాంబినేషన్ అండి. మరి మీరు కూడా ఇలాగే చేసుకుని తిని చూసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్తారు కదా. రేపు మరో మంచి వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.